ఆ దేశంలో కొత్త సమస్య వచ్చి పడింది. ఇళ్ల అద్దెలు భరించలేనంతగా పెరిగిపోయాయి. కిరాయిలు అమాంతం పెంచేయడంతో స్పెయిన్లో వేలాది మంది ప్రజలు రోడ్లపైకొచ్చి నిరసన ప్రదర్శనలు చేపట్టారు. తమ ఆదాయంలో ముప్పై శాతానికి పైగా ఇంటి అద్దెలకు చెల్లిస్తున్నామని ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల స్పానిష్ కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఇంటి అద్దెలను యాభై శాతం తగ్గించాలని డిమాండ్ చేస్తూ మాడ్రిడ్లో జరిగిన నిరసనల్లో లక్షన్నర మంది పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా నలభై ఇతర నగరాల్లో కూడా నిరసన ప్రదర్శనలు కొనసాగాయి. ప్రభుత్వ గణాంకాల ప్రకారం మాడ్రిడ్లో అక్రమంగా వెలిసిన పదిహేను వేల టూరిస్ట్ అపార్ట్మెంట్లలో ఇష్టానుసారంగా అద్దెలు వసూలు చేస్తున్నారు. హౌసింగ్ ర్యాకెట్ను అంతమొందించాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. ఈ స్కామ్లో ఇంటి యజమానులే దోషులని, ప్రభుత్వం ఇందుకు బాధ్యత వహించాలని నినాదాలు చేశారు. కాటలాన్ తీర ప్రాంత పట్టణాల్లో పెరిగిపోతున్న అద్దెలను తగ్గించాలని పిలుపునిచ్చారు. ప్రజల జీవితాలను, ప్రజల వనరులను మింగే పరాన్నజీవి వ్యవస్థ లేకుండా రూపుమాపాలని పిలుపునిచ్చారు. స్పెయిన్లో ఇళ్ల అద్దెలు విపరీతంగా పెరిగిపోవడంతో ముప్పై ఏళ్ల లోపున్న ఎనభై ఐదు శాతం మంది యువత ఇప్పటికీ తమ తల్లిదండ్రులతోనే నివసిస్తున్నారు. బార్సిలోనాలో జరిగిన ఆందోళనల్లో ఇంటి అద్దెలను సగానికి తగ్గించడంతో పాటు లీజులకు ఇవ్వాలని, ఆస్తుల అమ్మకాలపై ఊహాగానాలకు ముగింపు పలకాలని డిమాండ్ వినిపించింది.